ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడు లుసాకా నుండి కలోమో అయితే వెళ్తున్నాం అనమాట. కలోమో పోయి అక్కడ కొన్ని పాయింట్లు ఉన్నాయి, ఆ పాయింట్లు కొట్టేసుకొని మళ్ళీ లుసాకా అయితే వచ్చేయాలి. అలా అని చెప్పేసి మొత్తం బండిలోకి వెళ్ళి అన్నీ లోడ్ చేసేసినాను. డీజిల్ కొట్టించుకుంటున్నాను. ట్యాంక్ అయితే ఫుల్ చేపిస్తున్నాను. ఓ వంద లీటర్ల వరకు అయితే అయింది ఇప్పటి వరకు. మన ట్యాంక్ కెపాసిటీ రెండు వందల యాభై వరకు ఉంటుంది. ఎంత పడుతుంది అన్నది చూద్దాము. అట్లానే మనకి డీజిల్ ఎంత ఎక్కుతుంది అన్నది ఇక్కడైతే చూపించేస్తుంది అనమాట. కనిపిస్తుంది కదా ఈ మార్కు, డీజిల్ అనమాట అది. రెండు ట్రక్కుల్లో అయితే డీజిల్ తీసేసుకున్నాను అనమాట. మొత్తం రెండు ట్రక్కులకు కలిపి ఎంత అయిందంటే పదివేల ఐదు వందల ఎనభై ఐదు అయింది. పదివేల ఐదు వందల ఎనభై ఐదు అంటే ఆల్మోస్ట్ ఫైవ్ అయింది అనమాట. ఇక్కడ నుండి మనం కలవము పోవడానికి అయ్యే ఖర్చు. అట్లానే మళ్ళీ దారి ఖర్చులు ఉంటాయి, పోలీసు వాళ్ళు ఉంటారు, పోలీసు వాళ్ళకి బండి ఆపుతారు, ఎంతో కొంత ఇవ్వాలి. అన్ని పేపర్స్ కరెక్ట్గా ఉన్నా సరే ఆపుతారు అనమాట. ఆపి ఏమంటాం, ఇక మన ఇండియాలో లాగానే డబ్బులు కట్టాలి, కొంచెం ఇబ్బందులు ఉంటాయి మాకు కూడా చూసుకోవాలి. వాడు బండి చూస్తేనే కనీసం పేపర్లో కూడా చూడ్డు, రిగ్గు బండి చూసిందంటే పక్కకు తీసేస్తాడు, తీసేసి డబ్బులు అడుగుతాడు. బండికి మూడు వందలు ఇవ్వాలి, దీనికి మూడు వందలు, దానికి మూడు వందలు, ఆరు వందలు, అట్లా ఎంతమంది ఆపితే అంతమందికి ఇవ్వాలి. ఇప్పుడు అన్నీ ఉన్నా సరే ఇదే ప్రాబ్లం అనమాట డ్రిల్లింగ్ బండ్లతోని.
మేమైతే బయలుదేరి వెళ్తున్నాము. ఏది కాని టైంలో బయలుదేరేసరికి ట్రాఫిక్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. ఎట్లా అంటే మేము ఎక్కువ పొద్దున్నే జీరో ఫోర్కి అట్లా బయలుదేరి వెళ్ళిపోతాను అనమాట నేను. కానీ ఈరోజు ఏమైందంటే చిన్న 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 వర్క్స్ ఉండి దాని గురించి లేట్ అయిందనమాట. లేదంటే అసలు ఎర్లీగానే బయలుదేరిపోతాను. తెల్లారి బయలుదేరదాం అనుకున్నాం. తెల్లారి ఆ రోజు ముందు రోజే నేను నాలుగు గంటలకు అట్లా బయలుదేరదాం అనుకుంటే చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చేసుకొని వెళ్ళిపోనంటే ఇక ఆగిపోయినా అనమాట. ప్రస్తుతానికైతే ఎక్కడ వరకు వెళ్ళలేదు నేను. ఆ మెయిన్ రోడ్డు అమ్మటి వెళ్తే పోలీసులు ఉంటారని చెప్పేసి లోపల రోడ్లకి అయితే వచ్చినా అనమాట. చిన్న చిన్న రోడ్లు అయితే వెళ్తున్నాము. ఈ రోడ్లో వచ్చేసరికి మనకేమో ట్రాఫిక్ అయితే ఆగిపోయింది, ఫుల్ ఫుల్ ట్రాఫిక్ ఆగిందనమాట. ఎదురా ఇప్పుడు రోబోట్స్ పని చేయట్లేదు, అందుకని ఒక పోలీస్ అతను రోడ్డు మీద నిలబడి మనకి సైన్ అయితే ఇస్తాడు. ఇప్పుడు ఎలా ఎటు వెళ్ళాల్సిన వాటికి అటు వైపు సైన్ అయితే ఇస్తాడు అనమాట. ఇక్కడ సిగ్నల్స్ పని చేయట్లేదు, ఏదో ప్రాబ్లం అయింది అని చెప్పేసి సిగ్నల్స్ అయితే పని చేయట్లేదు. ఎండ మట్టికి చిత్త కొట్టేస్తుంది. పోలీసులను చూసిరా ఎదురా ఉన్నాడు. మన ఇప్పుడు మన బండికి అయితే వస్తాడనమాట ఖచ్చితంగా. ఖచ్చితంగా వచ్చేసి వాడు ఏమి చూడ్డు, ఏమి చూడ్డు, ఏ బండి పక్కకు తీ అంటాడు. ఇక్కడ పక్కకు తీయడానికి దారి లేదు కాబట్టి ఎదరికి వెళ్ళిన తర్వాత ఆపి డ్రైవర్ని అయితే రమ్మని చెప్తాడనమాట. ఇందులో ఎటువంటి మొహమాటం లేదు. అసలు రిగ్గు బండి చూసిరంటే వాళ్ళు ఎర్ర చీర ఎరుపు రంగు చూసిన గంగిరెద్దు ఎట్లా రెచ్చిపోతుందో, ఇక రిగ్గు బండి చూసిరంటే అట్లా రెచ్చిపోతారు అనమాట మన వాళ్ళు. ఇక్కడ ఆడ ఒకడేమో అక్కడ ట్రాఫిక్ ఆపుతాండు, ఇక్కడేమో కేసులు రాతాండు. ఇన్ని ఏ చెప్పుతో కొట్టాలి చెప్పండి మీరే, అసలు ఏ చెప్పుతో కొట్టాలి ఇన్ని? అంత దరిద్రమైన అంత దరిద్రులు అనమాట ఇట్లా. మామూలుగానే ఇక్కడ కొంచెం ఇది ఎక్కువ ఉంది, కరప్షన్ ఎక్కువ ఉంది. అది కాక మళ్ళీ ఇల్లు చూద్దాం ఇప్పుడు ఎంత రాస్తాడు మనకి కేసు కేసు రాస్తాడు కదా, ఆ ఫేక్ పేపర్ ఒకటి ఇస్తాడు అనమాట మనకి. అది దాన్ని బట్టి చూద్దాం ఎంత రాస్తాడు అన్నది చూద్దాం. ఇప్పుడు ఖచ్చితంగా మనకి కేసు అయితే రాస్తాడు, ఇందులో ఎటువంటి మొహమాటం లేదు. పన్నెండు పన్నెండు నాలుగు మూడు నాలుగు పన్నెండు ఇంకో పన్నెండు వందలు ఇరవై నాలుగు వందలు రాసిండు అనమాట కేసు. అవన్నీ నేనేం పట్టించుకోకుండా మనకి రెండు వందలు ఇస్తా అంటే ఒప్పుకోలేదు. అటు ఇటు చేసి అటు ఇటు చేసి ఒక మూడు వందలు అయితే చేతిలో పెట్టినాం అనమాట. ఉత్తిగానే ఏం లేదు దాంట్లో. వాడు మన పేపర్లు ఏం చూడ్డు అనమాట, లోపల బండిలో ఏమున్నాయి ఏంటి ఎంతమంది కూర్చున్నారు ఏంటి అన్నది ఏమీ చెక్ చేయడు. ఉత్తి పుణ్యానికి మనకి పన్నెండు వందలు అయితే రాసేసిండు అనమాట రాయడానికి. మరి ఇది ఎందుకు రాసినవరా ఏందిరా ఏంటన్నా సరే ఆయన దగ్గర ఆన్సర్ లేదనమాట దేనికి రాసింది అనేది కూడా. అదేమనంటే అన్సెక్యూర్డ్ అని అంటాడు, రాడ్లు బయటకు ఉండకూడదు, కేసింగ్ బయటకు ఉండకూడదు, అది ఇది అని చెప్పేసి. నేనైతే ఇక బయలుదేరిపోయినా, పోలీసు వాళ్ళు డబ్బులు కట్టేసి ఇక బయలుదేరిపోయినా. టౌన్లో నుండి అయితే ఇక అందరు పట్టుకుంటారని చెప్పేసి మేము టౌన్ బయటికి వెళ్ళి వెళ్తున్నాం అనమాట. ఇది అవుట్ ఆఫ్ టౌన్కి వెళ్ళినాక ఈ రోడ్డు అయితే కలుస్తుంది, ఇదే బెస్ట్. ఎందుకంటే ఇంక ఎదురుంటారు. ఇప్పుడు ఆ లెటర్ చూపించినా సరే నువ్వు ఇంత కట్టావంటే నేను నమ్ముతానా, ఈ నీ మాటలు ఎవరికైనా చెప్పు అని చెప్పేసి మనకే ఉల్టా మాట్లాడతారనమాట. ఎట్లయినా ఆడు ఆపితే మళ్ళీ కట్టాల్సి వస్తుంది అని చెప్పేసి నేను ఇవన్నీ ఎందుకులే అని చెప్పి వేరే రోడ్లో నుండి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాను. ఈ రోడ్లో అయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మొత్తం అవుట్ ఆఫ్ లుసాకా అయిన తర్వాత మనం అయితే మెయిన్ రోడ్లో జాయిన్ అవుతాం అనమాట. లుసాకా దాటేసిన తర్వాత మెయిన్ రోడ్లోకి జాయిన్ అవుతాం. ఈ రోడ్ డైరెక్ట్ అంటే వెళ్ళిపోతుంది అనమాట. అందుకని ఇటు వచ్చిన మెయిన్ రోడ్డుకి వచ్చేసినాము, లుసాకా టౌన్ దాటేసినాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుండి ఏముండదు, మొత్తం గుట్టలు ఎక్కుకుంటూ పోవాలి. ఇవన్నీ గుట్టలే అనమాట. మొత్తం దగ్గర దగ్గర ఒక ఇరవై కిలోమీటర్ల వరకు, ఇరవై ముప్పై కిలోమీటర్ల వరకు అన్ని గుట్టలే ఉంటాయి. ఈ గుట్టల మధ్యలో నుండి అయితే మనం వెళ్తున్నాము. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి గేర్లు చేంజ్ చేసేటప్పుడు. అట్లానే మనం పికప్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది. టాటా అయితే మంచిగా పికప్ బాగుంటుంది లేలాండ్తో పోల్చుకుంటే. టాటా ఫుల్ పికప్ ఉంటుంది. కానీ మనది ఏంటంటే మనకు అడ్వాంటేజ్ ఏంటంటే నైన్ స్పీడ్ గేర్ బాక్స్ కాబట్టి కొద్దిగా అడ్వాంటేజ్ అడ్వాంటే అడ్వాంటేజ్ ఉంటుంది మనకి పికప్కి. నార్మల్ బండిలా కాకుండా దీనికైతే కొంచెం ఎక్కువ ఎక్కువ పికప్ ఉంటుంది. అట్లానే మైలేజ్ తక్కువ అనమాట ఇది. ఈ గుట్టాలు మొత్తం దాటుకుని వచ్చేసినాము, ప్లెయిన్ రోడ్డుకి వచ్చేసినాం అనమాట. ఈడికి వెళ్ళి మొత్తం మనది అంతా ప్లెయిన్ రోడ్డే ఉంటుంది, ఒకటే కూతుడు. ఇప్పుడు మనం దగ్గర దగ్గర ఒక నూట యాభై కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాం. ఇంకొక ఇంకొక రెండు రెండు వందల యాభై కిలోమీటర్లు అయితే మనకి దగ్గర దగ్గర ఇంకా ట్రావెల్ చేయాల్సి ఉందన్నమాట. సాయంత్రానికి వెళ్తాం కావచ్చు. ఈ మధ్యాహ్నం ఇప్పుడు టైం వచ్చేసి ఆల్రెడీ మనకి పదకొండున్నర అవుతుంది. ఈ సాయంత్రం ఆరు గంటలకి అట్లా రీచ్ అవుతాం అనుకుంటా. అప్పుడు కానీ మనం ఇక ఆడికి వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ పాయింట్ ఎక్కడ ఏందన్న దాన్ని బట్టి చేసుకొని ప్లాన్ చేసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది. ఎట్లయినా దగ్గర ఫస్ట్ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోయేటట్టు చూసుకుంటా, ఒకటే రోజులో అయ్యేటట్టు చూసుకుంటే మనకి.
మార్నింగ్ ఫ్రెండ్స్, నైట్ వచ్చేసి ఇక్కడే పడుకున్నాం అనమాట. ఇక్కడే పడుకొని ఇప్పుడైతే లే బయలుదేరినాం, సైట్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుండి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఏమి ఉంటుంది అనుకుంటా. డీజిల్ డీజిల్ తీసుకొని ఇక్కడ నుండి బయలుదేరుతాం. ఇదేంటంటే ట్రక్ పార్క్ అనమాట. ఇక్కడ మనం ట్రక్స్ అన్ని పార్క్ పార్క్ చేసుకోవచ్చు. సెక్యూరిటీగానే ఉంటుంది. నేను మీకు చూపిస్తాను చూడండి. వాషింగ్ రూమ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, కిచెన్ కూడా ఉంటుంది కుక్ చేసుకోనికి. కానీ మనకి అంత అవసరం లేదనమాట, మనం అన్ని బండిలోనే ఉంటాయి. సో మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడికి వెళ్ళి ఫిల్లింగ్ స్టేషన్కి పోయి కంప్రెసర్లో డీజిల్ తీసుకొని మనం నెక్స్ట్ సైట్కి అయితే సైట్కి అయితే వెళ్ళిపోదాం. చూ చూస్తూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి మామ. సరే మరి కంటిన్యూగా మనం అయితే ఫిల్లింగ్ స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఎడికి.
చాలా రోజులు అవుతుంది ఈ వీడియో షూట్ చేసి, కానీ నేను ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఫ్యూయల్ స్టేషన్కి వచ్చేసినాం. ఫ్యూయల్ స్టేషన్కి వచ్చేసి ఆడ బళ్ళు వేరే వాళ్ళకి డీజిల్ కొడుతున్నారని చెప్పేసి మేమైతే పక్కకు ఆపి ఉన్నాం అనమాట. ఇక వాళ్ళది అయిపోతే మేము వెళ్ళి డీజిల్ కొట్టించుకుంటాం. ఇక మా ఓడైతే వెనకమాల ఏందో నన్ను ఎందుకు లేపారు రా పొద్దున్నే, నేను ఎందుకు వచ్చాను రా ఈ పనికి అన్నట్టు డీలాగా అయితే కూర్చున్నాడు అనమాట ఒకడు వెనకమాల. నేను కొత్త కుర్రోడు వీడు, ఇప్పుడే ఫస్ట్ టైం ఇంత అయితే వర్క్ చేస్తున్నాను నేను. సైట్కి వచ్చేసినాం, డ్రిల్లింగ్ స్టార్ట్ చేసినాం. కరెక్ట్గా మనకి డెబ్బై మీటర్ల దగ్గర అయితే వాటర్ అయితే పని అనమాట. ఈ బోర్ను మనం తొంభై మీటర్లు కొట్టేసి బోర్ అయితే క్లోజ్ చేయాల్సి ఉంటుంది. మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను నేను. అంత డెప్త్ అవసరం లేదు, కానీ మనం ఇప్పుడు వాటర్ కింద బాగా బాగా డెబ్బై మీటర్లు పడినాయి కాబట్టి మనం ఖచ్చితంగా అంత డెప్త్ వేయాల్సిందే. ఎందుకంటే వాటర్ పడ్డాక ఒక ఇరవై మీటర్లు మనకి వాటర్లో ఉండాలన్నమాట. అప్పుడే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే చేయరు. ప్రైవేట్ బోర్లు అయితే నువ్వేం చేసినా ఏం కథలు తెంగినా ఎవడు అడిగేటోడు ఉండడు. కానీ ఇక్కడ గవర్నమెంట్ బోర్లకు వచ్చేసరికి అట్లా ఉండదన్నమాట. ఖచ్చితంగా మనం ఏం చేసినా సరే అక్కడ వాళ్ళు రికార్డ్ చేస్తారు. ఈ బోర్ని అయితే తొంభై మీటర్లకి నేనైతే క్లోజ్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అడిగినా ఏమనుకోవద్దు. ఉంటా, బాయ్ బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మనం. ఈ కేసింగ్ వేసేసి ఫ్లషింగ్ చేసి ఇక్కడికి నుండి వేరే సైట్కి అయితే మళ్ళీ మనం వెళ్ళిపోతాం. కేసింగ్లన్నీ రెడీ పెట్టేసిన అనమాట మొత్తం ఒకటేసారి, చూసారు కదా. ఓకే, మరి ఇక మనం మళ్ళా కలుసుకుందాం ఎప్పుడంటే నెక్స్ట్ వీడియోలో అనమాట. ఈ వీడియో ఎప్పుడుదో ఇప్పుడైతే నేను అప్లోడ్ చేస్తున్నాను. చూసినందుకు చాలా ధన్యవాదాలండి. ఉంటా, బాయ్ బాయ్.